శ్రీమాత్రే నమః. పెళ్ళైన ప్రతి స్త్రీకి పసుపు తాడు ఒక మహాభాగ్యం. ఆ స్త్రీ తన జీవించినంత వరకు సౌభాగ్యవతిగా జీవించాలని కోరుకుంటుంది. ప్రతిరోజు నిద్రలేయగానే తన మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని ఓ మంత్రాన్ని పెళ్ళైన ప్రతి స్త్రీ జపిస్తుంది. చాలామందికి తెలుసుది, కానీ వీడియోలో పెడుతున్నాను తెలియని వారి కోసం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ మంత్రాన్ని నిద్రలేసి కళ్ళకద్దుకొని ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఈ మంత్రం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.